Welcome to one K News. Hello everyone. Today's news.
నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఆత్మీయ సమావేశం ఏమనగా, నిరుద్యోగ యువతులకు ఇరవై వేలు ఉద్యోగాలు ఇస్తామని మన నాయకులు చెప్పినారు. మన యూత్ ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో అది మండలాధ్యక్షుని దృష్టికి తీసుకొచ్చి, మండలాధ్యక్షుని నా దృష్టికి తీసుకొస్తే మీతో పాటు నేను అన్నతో చెప్పి మాట్లాడిస్తాను. ఏమైనా సమస్యలు ఉంటే, ఎవరైనా ఉంటే మీకు చెప్పండి.
మనము ఈరోజు రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రథమంగా ఎదుర్కొంటున్నది నిరుద్యోగులు. గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇలా మంచి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి యువతను మోసం చేశాడు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, నా ముందు నిల్చున్న యూత్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఏంటంటే చదువుకునే రోజుల్లో అందులో ఆ ఎంగేజ్ అనేది, అంటే ఆ ఎంగేజ్ అంటే మీరు అంతా చదువుకున్న వాళ్ళే కాబట్టి ఎంగేజ్ అంటే మనము పద్దెనిమిది ఏళ్ళ నుంచి డిగ్రీ అయిపోయే వరకు, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ అయిపోయే వరకు ఆ స్టేజ్లో ఏమైనా సాధిస్తాము, ఏమైనా చేయగలమనే ఒక దృఢ నిశ్చయంతో ఏం కావాలా ఫ్యూచర్లో, డిగ్రీ తర్వాత మనం ఏం చేయాలా, లేదంటే ఇంటర్ అయిన తర్వాత డిగ్రీలో జాయిన్ అవ్వాలన్నా, ఎంఎస్సీ చేసి లెక్చరర్ అవ్వాలన్నా, ఎంబీఏ చేసి ఏదైనా కంపెనీకి జనరల్ మేనేజర్ కావాలన్నా, ఎంసీఏ చేసి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలా, లేదంటే మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలా, ప్రొఫెషనల్ డిగ్రీస్ చేసి టెక్నికల్గా ఏం చేయాలా అని ఒక విజన్తో, ఒక సంకల్పంతో మనం చదువుతాం. కానీ ఈ రోజుల్లో నిజంగా ఈ ఐదు సంవత్సరాల్లో చూస్తే చాలా బాధేసింది. ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిన విషయాలే. ఈరోజు ఏదైతే ఈ వై వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తానే, అధికారంలో రాకముందు మీకందరికీ ఏం చెప్పింది? ఉన్న ఖాళీలను భర్తీ చేసి ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి ప్రతి సంవత్సరము ఖాళీ అయిన ఉద్యోగాలను భర్తీ చేసి ఇండస్ట్రీస్ను ఏర్పాటు చేసి ఇండస్ట్రీస్ ద్వారా ప్రతి లోకల్ వాళ్ళకు డెబ్బై ఐదు పర్సెంట్ రిజర్వేషన్తో యూత్కు ఉద్యోగాలు ఇచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్కి ఇస్తామని చెప్పి ఏదో మనకు యూనివర్సిటీస్లో కాలేజీలో జోనల్ వైజ్ రిజర్వేషన్లు ఉన్నట్లు జోనల్ వైజ్ ఇప్పుడు ఉంటుంది, ఎస్వీ యూనివర్సిటీ ఉంటుంది. ఇప్పుడు మనం ఎస్వీ యూనివర్సిటీ కిందకి వస్తాం. నేను బీటెక్ చేసేటప్పుడు మాకు ఉండేది, ఇప్పుడు కూడా అదే ఉంటుంది అనుకుంటాను. ఇప్పుడు మేము అప్పుడు మా ర్యాంకులో వస్తే ఎస్వీ యూనివర్సిటీ కింద ఎస్వీ యూనివర్సిటీ వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండేది. అంటే మిగతా యూనివర్సిటీ వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఇక్కడ వచ్చేవాళ్ళు, ఎస్వీ కింద ఉన్న వాళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేవాళ్ళు. మనకు అట్లా మిగతా యూనివర్సిటీస్లో ఉండేది. అట్లా అన్నట్లు ఈయన ఏవేవో చెప్పినాడు యూత్ని, యూత్ కూడా నమ్మినారు, వాళ్ళు వెనకం పెడిగినారు, ఓట్లు వేసినారు, నూట యాభై ఒక సీట్లు ఇచ్చినారు. కానీ ఈరోజు ఒకసారి ఆలోచించండి, మీరు మీ ఫ్రెండ్స్తో ఎక్కడ కూర్చొని లేచినా మీరు ఒకటే చెప్పాలా, మీరు చెప్పాల్సింది ఒకటే, ఆయన ఏం చెప్పినాడు ఏం చేసినాడు అనేది. ప్రతి సంవత్సరం ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇవ్వలే. ప్రభుత్వ ఉద్యోగాలు ఈవెన్ టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాల. ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది వరకు చదువుకున్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ వయసు పెరుగుతారు ఒకటి. ఇంకోటి చెప్తా అన్నారు ఈ రాజకీయ నాయకులు, ఇదన్నీ అది కాదు.
యువత ఈయన మీద చాలా ఆవేశంగా ఉన్నారు. రాష్ట్రాన్ని నాశనం చేసినాడు, యువతకు భవిత లేకుండా చేసినాడు, ఇతని మీద మనం పోరాడాలని చెప్పే టైంలో ఈ రెండు వందల పోస్ట్ ఇచ్చి మామూలుగా అయితే ఒకటి ఇష్టు యాభై మంది సెలెక్ట్ చేసేవాళ్ళు, ఒకటి ఇష్టు వంద మంది సెలెక్ట్ చేశాడు. కాబట్టి మీరేం చేశారంటే వచ్చాడు, మీరు ఒకవేళ బయటికి రాకపోయినా కూడా మీ ఇళ్లలో మీ బంధువుల ఇళ్లలో ప్రతి ఒక్కరికి చెప్పి పరిస్థితి నెక్స్ట్ తెలుగుదేశం వస్తేనే యువతకు భవిత, యువత భవిష్యత్తు బాగుండాలంటే నెక్స్ట్ తెలుగుదేశం రావాలా అని మనము ప్రతి ఒక్క ఇంట్లో వెళ్ళి యువత తరఫున మనం చెప్పాలి. అలాగే మన జయచంద్రారెడ్డి గారు ఒక విజన్తో వచ్చినాడు. ఎలాంటి విజన్ అంటే ఈ నిరుద్యోగులకు అతని అన్న ద్వారా ఆయన చేయబోయేది ఏమంటే బీటెక్లో డిగ్రీలు ఉన్న వాళ్ళకు ఇండస్ట్రీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వచ్చాడు. కాబట్టి వాటిని మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇక్కడ దౌర్జన్యాలకు తావుండదు, పనికిరాని పనులకు తావుండదు. ఒక బీటెక్ చేశాడంటే కొన్ని కొన్ని బీటెక్ సాఫ్ట్వేర్ సైడ్ కావాలంటే ఏదో ఒక విధంగా ఉద్యోగాలు ఇప్పించే ప్రణాళిక రచిస్తారు ఎలక్షన్ అయితే. అలాగే ఇంకా గవర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రతిదీ మనకు నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ బాగుంటుందని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది మన తెలుగు యువత బలంగా పోతే ప్రజలకు బాగా అర్థమవుతుంది. మనము వివరంగా చెప్పాలి. మన పార్టీలో మనము మన బంధువులు కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ ఇప్పుడు ఫస్ట్ ఓటు ఎక్కబోయే వాళ్ళకి కూడా అందరికీ వివరంగా చెప్పాలా. దీన్ని మనము కొంచెం జాగ్రత్తగా వెళ్తే ఈ పది రోజులు చేయాలని యువతను నేను అభ్యర్థిస్తున్నాను.
ఆ గౌరవనీయులు జయచంద్రన్న గారికి, అబ్జర్వర్ మల్లికార్జున నాయుడు గారికి, ఈ తెలుగు యువత ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసినందుకు వారిద్దరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలుగు యువత తరఫున తెలుగు యువత అధ్యక్షుడు శ్రీనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ బాగున్నారన్నా? నా పేరు అంజీ. నేను ఇంతకుముందు కొంతమంది చూసింటారు, కొంతమంది చూడకపోవచ్చు. నేను బీకొత్తకోట మండలం తెలుగు యువత అధ్యక్షుడు. మన పార్టీ సంస్థాగతంగా అన్ని కమిటీలు వేసుకోవడానికి కారణం ఏమంటే, ప్రతి లైక్ ఏ తీసుకున్నా, యువత తీసుకున్నా, రైతు విభాగం తీసుకున్నా, ఎస్సీసీఎల్ తీసుకున్నా, బీసీసీఎల్ తీసుకున్నా, అందరినీ కలుపుకొని అన్ని వర్గాల వారిని బయటికి తీసుకొచ్చి అందరినీ పార్టీలో ఏకం చేయడానికి, యాక్టివ్గా చేయడానికి ఈ కమిటీలు వేయడం జరిగింది. అందులో భాగంగా తెలుగు యువత ముఖ్యంగా ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ముఖ్యంగా ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ ఊరైనా బాగుపడాలంటే అందులో ముఖ్యంగా యువత ఎంత యాక్టివ్గా ఉంటే ఆ ఇల్లు కానీ ఆ ఊరు కానీ అంత బాగుపడుతుంది. అందులో భాగంగానే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ యువత విభాగాన్ని ఏర్పాటు చేసి అందులో అందరికీ సముచిత స్థానం కల్పించి, నాలాంటి వాళ్ళు కూడా ఎక్కడో చిన్న మారుమూల గ్రామంలో కూడా మంచి సముచిత స్థానం కల్పించి వాళ్ళకి రాజకీయంగా కొంచెం ఎదగడానికి కానీ లేదా ఇతర ఉద్యోగాల పరంగానే ఎదగడానికి కానీ చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారు గౌరవ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు. గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి చేయకపోగా ఒక అప్పు తీసుకొచ్చి అప్పుతో నేను చేయాలి, మన ఫ్యూచర్ ఏంటని ఎవరు ఆలోచించడం లేదు. ఏదో పథకాలు ఇస్తాన్నారు, ఆ పథకాలు తీసుకుంటున్నాము, ఆ పథకాలు ఇచ్చేది తీసుకునేది కాదు మనం ఉండేది ఇక్కడ. ఇప్పుడు ఎవరైనా ఒక ఉద్యోగం చేస్తా అన్నారు అనుకోండి, వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది? ఎవరికి అప్పులు చేయకుండా వచ్చిన యాభై వేలు లక్ష రూపాయలను అది వాళ్ళు కరెక్ట్గా వాడుకుంటా యాభై వేలు సేవింగ్స్, యాభై వేలు వాళ్ళు మిగతా దాన్ని ఖర్చు పెట్టుకుంటా వాళ్ళ సంసారాన్ని లీడ్ చేస్తూ ఉంటారు, మామూలుగా కొనసాగిస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఎవరైతే ఉద్యోగం చేయకుండా ఉంటారో, ఎవరైతే మామూలుగా పని చేసుకుంటా ఉంటారో వాళ్ళకి ఎవరికైనా అప్పులు లేకుండా ఉందా అన్న? ఎవరికైనా అప్పులు లేకుండా ఉందా? అన్నీ ఉన్నాయి కదా అప్పులు. ఎవరికైనా అప్పులు లేకుండా ఉందా? గొడవలు ఎవరికైనా? మంచి నాయకుడు కావాలి. మంచి నాయకుడు కావాలంటే మనం ఇన్వాల్వ్ అయ్యి మనం కష్టపడాలి. వాళ్ళు ఇప్పుడు వైసీపీకి ఒక అడ్వాంటేజ్ ఉంది, వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఆ వాలంటీర్ వ్యవస్థ ఎట్లా పనిచేస్తారు? వాళ్ళకి ఒక యాభై ఇళ్ళకి పోతారు, యాభై ఇళ్ళలో కూర్చుంటారు, కనీసం ముప్పై మంది వాళ్ళు వాళ్ళు ఓటుగా కన్వర్ట్ చేస్తారు. అదే అదే ఊర్లో మన ఊరు ఉంటారు, మన పార్టీ వాళ్ళు ఎక్కడ ఊరు ఉందా? ఎక్కడా లేదు. ప్రతి ఊర్లో మన ఊరు, ప్రతి ఊర్లోనూ ప్రతి పల్లెలోన మన కార్యకర్తలు ఉన్నారు, మన నాయకులు ఉన్నారు. ఆ పని మనం ఎందుకు చేయట్లేదు? ఇవన్నీ కొంచెం ఆలోచించాలి. ఎలక్షన్ టైం చాలా దగ్గర ఉంది కాబట్టి.
పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ తంబాలపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారికి అందరికీ నమస్కారం.
గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సిపి మేనిఫెస్టోలో ప్రతి జన జనవరికి జాబ్ క్యాలెండర్.
మన తంబళ్ళపల్లి నియోజకవర్గానికి విజనున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మరో విజనున్న నాయకుడు జయచంద్రారెడ్డి గారిని గుర్తించి మన తంబళ్ళపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ధన్యవాదాలు మరియు అభినందనలు. ఇప్పుడు మనకు సమయం తక్కువగా ఉన్నందువలన ఓన్లీ పదహైదు రోజులు మనకు ఉంది. ఈ పదహైదు రోజులు ప్రతి యువకుడు ఒక సైనికుడిగా పనిచేసి మన జయచంద్రారెడ్డి అన్న గారికి గెలుపుకి ఖచ్చితంగా తోడ్పడాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. మరొకటి, ఇప్పుడు ఏ విధంగా అయితే మన తంబళ్ళపల్లిని అభివృద్ధి చేయడానికి మన జయచంద్రారెడ్డి అన్న గారు ఒక విజన్తో ఒక ఇండస్ట్రియల్ కారిడారు మరియు IT SEZ IT SEZ అని ఎందుకంటానంటే బెంగళూరు డెవలప్మెంట్ అయిందంటే మాక్సిమం IT నుంచినే. IT మనకి ఏదైతే వచ్చిందంటే ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుంది, మరియు ఇది మనకు జాబ్స్ వస్తాయి. జాబ్స్ వచ్చిన తర్వాత దాని నుంచి మనకు ఆటోమేటిక్గా మన ల్యాండ్స్.
తెలుగు అధ్యక్షుడికి, అదేవిధంగా అన్ని మండల పార్టీ తెలుగు యువత అధ్యక్షులకు, మన కాబోయే ఎమ్మెల్యే జయచంద్రారెడ్డి గారికి, ఈ వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు, ఈ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేసేది ఎవరు దిక్కు అనుకుంటున్నారు. మూడు సంవత్సరాలు.
చేయాలంటే బిజినెస్ సపోర్ట్ ఇస్తా, జాబ్ చేయాలంటే జాబ్ సపోర్ట్ ఇస్తా. దేనికైనా కూడా కలిసికట్టుగా మీరు ఉన్న మీ పల్లెలో ఉన్న వాళ్ళు కానీ, లేదా మీ గ్రామంలో కానీ, మీ మండలంలో కానీ, మీ ఫ్రెండ్స్ కానీ పది మంది, ఇరవై మంది, యాభై మంది ఒక యూనిటీగా పనిచేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటాను. మీరు మంచి కాలం వస్తుంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మనం తెలుగుదేశం పార్టీని తంబళ్ళపల్లిలో గెలిపించి తీరాలా. యూత్కి వందకు వంద శాతము మీకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరి ముందు మాటిస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి మర్చిపోయినా, ఏ ఒక్కరు కూడా కేసులు అనే దానికి భయపడద్దండి. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏమేమి కేసులు మీకు ఉన్నాయో మన గవర్నమెంట్ వస్తానే అన్ని కేసులు కొట్టేస్తాను. దానివలన మీ ఎంప్లాయ్మెంట్కి ఎటువంటి డోకా రానేను. దానికంటే మించిన ఏమన్నా కూడా సుప్రీంకోర్టు వరకైనా కూడా ఫైట్ చేసి మిమ్మల్ని మంచి మార్గంలో నడిపిస్తాను, మంచి చేసి చూపిస్తాను మీ దగ్గర. ఒకటే నేను చెప్పేది, అనవసరంగా గలాట్లు మనకు అవసరం లేదు. ఏదైనా కూడా మంచితనంతో అనుకువతో సాధ్యమే. ఇప్పుడు నేనే ఉన్నాను, మీరు చూస్తారా, నేను ఎవరిని తిట్టాను. ఎందుకంటే మనం అన్ఎడ్యుకేటెడ్ కాదు, ఏదో ఒకటి మాట్లాడడం, వాడు ఇలా అనడం అది పెద్ద మ్యాటర్ కాదు. కానీ మనకు కావాల్సింది మనం ఈరోజు ఆయన ఎంతో మంది లీడర్లు ఉన్న ఒక నమ్మకంతో.
పని పనిచేయాలా?